ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, నేను ఇట్లా ఇప్పుడు దారిలో బండిలో వెళ్తుంటే ఇక్కడ గాజు పెంకులు అయితే కనిపించాయి. చూడండి, ఇది ఏదో చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది ఇక్కడ. నేను ఇది చూసేసి అక్కడ బండి నేను మా బామర్ది వదిలేసి ఇక్కడికి వచ్చిన, వీటిని క్లియర్ చేద్దామని. ఎందుకంటే ఎవరైనా వచ్చేటప్పుడు కాళ్ళకు తగులుతాయని, బండ్లకు గుచ్చుకుంటాయని వీటిని నేనైతే క్లియర్ చేయాలనుకుంటున్నాను. చేస్తాను, చూపించడానికి కోసమే నేను ఇప్పుడు ఈ క్లియర్ చేద్దామని నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. తీస్తాను, నేను అంతా క్లియర్ చేస్తాను నేను ఇప్పుడు. చాలా ఉన్నాయి చూడండి, క్లియర్ చేస్తాను నేను కూడా. నొక్కి ఒక సైడ్కి పారవేస్తున్నాను అంతా. చూడండి, నడుచుకొని వస్తున్నారు అక్కడ. అక్కడ వచ్చేవాళ్ళు తగులుతాయి, నైట్లో వస్తుంటారు, బండ్లకి గుచ్చుకుంటాయి, పంచర్లు అవుతాయి అనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ రోడ్లో అన్నీ క్లియర్ చేస్తున్నా. ఏమన్నా ఎక్కడ పోయింటివే? ఎవరో ఎటో తగిలిన అయ్యింది పాపం, చిన్నగా తీసేస్తాను, ఎవరన్నా గాడీలకి తగులుతాయని తీసేస్తాను. నేను చూసుకోలేదు, వెళ్ళిపోతా అంటే ఏం అన్నీ ఇట్లు కనిపిస్తున్నాయని అందుకే నైట్లోనే ఎప్పుడో జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ కుప్ప చేశాను. ఇలా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఇలా చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎక్కడైనా ఇలా జరిగితే. అరే అయిపోయా, 2 నిమిషాలు క్లియర్ చేస్తాను, అయిపోయొచ్చు. చూడండి, అక్కడ బైక్స్ వస్తుంది, బైక్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది. ఎక్సెల్కి కుచ్చుకున్నా కూడా ఇలాంటి కొసిగా ఉండేవి పంచర్ అయిపోతాయి. సో ఒకరికి సేవ్ చేసి కాపాడిన వాళ్ళు అవుతాం. ఏటువా పగిలిపోయినా ఎవరువా? మన చేతనైతే సహాయం చేద్దాం ఫ్రెండ్స్. ఇది నా చేత అవుతుంది కాబట్టి చేస్తాను. ఏదో పగిలిపోయింది, ఇది ఏముందో ఇది అర్థం కాలేదు. గ్లాస్ మిర్రర్ అనుకుంటా, మిర్రర్. అయిపోయి ఉండు, పక్కకు నూకేస్తా ఇవే, సైడ్కి నూకేస్తే. ఈ రోడ్డు వచ్చేసి బూచేర్ల ఇక్కడ నాగిరెడ్డిపల్లి, ఇది బూచేర్ల రోడ్డు. మధ్యలో ఇలా పడి ఉంటే ముక్కలు, గాజు ముక్కలు, వాటిని క్లియర్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను.
Okay, all clear. Yes, చూడండి ఎంత క్లియర్గా ఉందో ఇప్పుడు. ఒకసారి చూడండి, చూడండి. ఇంకా రవ్స్ అక్కడక్కడ చిన్న రవ్వలు ఉన్నాయి, వాటిని కూడా నేను తీసేస్తున్నా. Yes, okay, done. Okay friends, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye friends.